హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కు స్వాగతం అండి. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా ఇప్పటికే అనేకమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరొక కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. గత కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఏపీ విద్యార్థులకి అందరికీ కూడా తల్లికి వందనం పథకం అమలు వేళ చాలా తాజాగా ఒక బిగ్ ట్విస్ట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఆనాడు ఎలక్షన్కి ముందుగా ఎంతమంది అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున కుటుంబంలో ఎంతమంది ఉంటే అందరికీ గతంలో వేస్తామని చెప్పటం జరిగింది. దీనిలో భాగంగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న తర్వాత ఈ సమావేశం కీలకంగా మారింది. పలు కీలక నిర్ణయాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకోవటం జరిగింది. తల్లికి వందనం పాటు అన్నదాత సుఖీభవ పథకాలను కూడా మార్గదర్శకాలపై చర్చించి ఆమోద ముద్ర వేసి ఉన్నారు. ఈ సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రేషన్ వాహనాల రద్దుపై కూడా కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏది ఏమైనా ఈ మంత్రివర్గ భేటీలో ప్రభుత్వం కీలక నిర్ణయమైనటువంటి ఎన్నికల సమయంలో హామీలో భాగంగా తల్లికి వందనంపై కసరత్తు అయితే చేసింది. ఈ బడ్జెట్లో ఇప్పటికే ఈ పథకం కోసం నిధులను కూడా కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒకరికి 15,000 రూపాయల చొప్పున, కొంతమంది ఇళ్లలో ఇద్దరు ఉండొచ్చు, లేదా ముగ్గురుంటే ఒకరుంటే 15, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇస్తామని ముఖ్యమంత్రి మరి మంత్రివర్గ సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు. ఇదే సమయంలో ఈ పథకము అమలుకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. ఇదే విధంగా అన్నదాత సుఖీభవ పథకం కూడా 3 విడతల్లో డబ్బులు జమ చేయనున్నట్టుగా, తల్లికి వందనం పథకం మాత్రం ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇస్తామని జూన్ 12వ తారీఖున సెలవులు పూర్తయి పాఠశాల తిరిగి ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే పాఠశాలలు ప్రారంభమవుతున్నాయో అప్పుడు వెంటనే విద్యార్థుల తల్లుల ఖాతాలలో తల్లికి వందనం పథకం కింద అమలు దిశగా కసరత్తు అయితే వేగవంతం చేయటం జరిగింది. ఈ బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున మరి ఇస్తామని అయితే మార్గదర్శకాలు అయితే చేస్తారు. ప్రతి విద్యార్థి కూడా దాదాపు ఒక 90%గా స్కూల్కి వెళ్ళాలి. ఎవరు అనర్హులంటే తల్లిదండ్రులు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు అనర్హులు. మూడవదిగా 300 యూనిట్లు పైగా విద్యుత్ కడుతుంటే ఇన్కమ్ ట్యాక్స్కున్నా లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారు కూడా అనర్హులని తేల్చి చెప్పడం జరిగింది. విద్యుత్ బిల్లులు 300 యూనిట్లు పైగా ఎవరైతే వాడుతున్నారో వారు కూడా అనర్హులని చెప్పడం జరుగుతుంది. మూడవదిగా చూస్తే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ఎవరైతే ఉంటారో వారు అనర్హులని ఇప్పటికే కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అయితే చాలామంది తల్లిదండ్రులు వారి వారి ఖాతాలకు ఈకేవైసీ ఉన్నదా లేదా, ఒకవేళ కనుక ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే వెంటనే మీకు సంబంధించిన బ్యాంకులోకి వెళ్ళి మీ అకౌంటు మరి అప్డేట్లో ఉందా లేదా తెలుసుకొని, ఒకవేళ ఖాతాలో డబ్బులు లేక చాలామందికి ఎక్కువ మనం అకౌంట్ వాడకుండా ఉంటే బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి వెళ్ళి మీ బ్యాంకులో కూడా చూసుకోమని చెప్తున్నారు. ఏది ఏమైనా అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికీ కేవలం 1 మంత్ మాత్రమే ఉంది కాబట్టి పలుమార్లు కూడా ఈ నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసినట్టు యొక్క వ్యాఖ్యలతో ఈ పథకము కొత్త చర్చ మొదలైంది. చంద్రబాబు యొక్క వ్యాఖ్యలతో శ్రీకాకుళం జిల్లా మరి అలాగే తల్లికి వందనంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి కూడా కీలక వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జూన్ 13వ తారీఖున తల్లిదండ్రుల యొక్క ఖాతాలలో డబ్బులైతే జమ చేయబోతున్నారని ఇప్పటికే స్పష్టం చేశారు. ఏది ఏమైనా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ఎంతో ఆనందము, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు బిడ్డల ఆర్థిక భరోసా కల్పించడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు కూడా బిడ్డల ఫీజులను బారి నుండి కూడా వారికి ఎంతో ఉపశమనం కలిగిస్తుందండి. ఈ తల్లికి వందనం 1వ తరగతి నుండి 10వ ఇంటర్మీడియట్ వరకు అండి ప్రభుత్వ పాఠశాలల చదివించిన, అలాగే ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ గుర్తించిన ఎయిడెడ్ పాఠశాలలో కూడా ఈ పథకం వర్తిస్తుందని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.